నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మల్కాజ్గిరి పార్లమెంట్ మేడ్చల్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. వృద్ధులను చంపడమే వైసీపీ టార్గెట్, why Sharmila. Hyderabad ఉమ్మడి రాజధానిగా పొడిగించేందుకు కుట్ర, హరీష్ రావు. నిర్మాత బండ్ల గణేష్ పై కేసు నమోదు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డికి ఊరట. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం. జగన్ గ్రాఫ్ దారుణంగా పడిపోతుంది, ఆయన పని అయిపోయింది, Raghuramakrishnaraju. Windies cricketer Devon Thomas పై ఐదేళ్లు నిషేధం. పాసు పుస్తకాలపై జగన్ ఫోటో ఎందుకు, చంద్రబాబు. congress manifesto విడుదల. మల్కాజ్గిరి పార్లమెంట్ మేడ్చల్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశంలో మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పెన్షన్ల పంపిణీలో వైసీపీ ప్రభుత్వం దుర్మార్గంగా ప్రవర్తిస్తుందని పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విమర్శించారు. ప్రతి నెల కొంతమందిని చంపాలని టార్గెట్ పెట్టుకుందని ఆరోపించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులను వైసీపీ వంచింది. వారికి రెండు వేల కోట్ల రూపాయలు బకాయి పడింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులను congress ఆదుకుంటుంది. వారు బానిసలుగా పనిచేయాల్సిన అవసరం లేదని ఆమె పేర్కొన్నారు. హైదరాబాద్ ను ఉమ్మడి రాజధానిగా పొడిగించేందుకు కుట్ర జరుగుతుందని బీఆర్ఎస్ నేత హరీష్ రావు పేర్కొన్నారు. ఇందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో హామీల అమల్లో congress విఫలమైంది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మాట తప్పింది. ఈ ఎన్నికల్లో congress కు ప్రజలు తగిన బుద్ధి చెప్పాలి. బీఆర్ఎస్ అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. నిర్మాత congress నేత బండ్ల గణేష్ పై హీరోగ్రాఫ్ చైర్మన్ నౌహీరా షేక్ ఫిలిం నగర్ పిఎస్ లో కేసు పెట్టారు. ఫిలిం నగర్ లోని తన ఇంటిని బండ్లకు అద్దెకిచ్చానని, ఆయన తనకు నెలకు లక్ష రూపాయల అద్దె ఇవ్వాల్సి ఉంటుందని ఫిర్యాదులు వివరించారు. కొంతకాలంగా అద్దె ఇవ్వకపోగా నన్ను గూండాలతో బెదిరిస్తున్నారు. తన ఇంట్లోకి తన్నే రానివ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. వివేకానందరెడ్డి హత్య కేసులో అతనికి ఇచ్చిన బెయిల్ను రద్దు చేయాలని దాఖలైన పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. ఈ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి ఈ పిటిషన్ వేశారు. ఇదే కేసులో అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డికి అనారోగ్య కారణాల దృష్ట్యా బెయిల్ మంజూరు చేసింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. తిరుమలకు భక్తులు పోటెత్తున్నారు. వేసవి సెలవులు కావడంతో గత రెండు రోజులుగా రద్దీ పెరిగింది. ప్రస్తుతం ఇరవై ఆరు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. నిన్న స్వామివారిని అరవై ఐదు వేల మూడు వందల పదమూడు మంది భక్తులు దర్శించుకున్నారు. ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు. ఏపీ ముఖ్యమంత్రి జగన్ పై రాష్ట్ర ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని వైసీపీ ఎన్నికల manifesto ప్రకటించిన తర్వాత జగన్ గ్రాఫ్ దారుణంగా పడిపోయిందని నర్సాపురం ఎంపీ ఉండి టీడీపీ అభ్యర్థి రఘురామకృష్ణరాజు అన్నారు. నర్సాపురం, గుంటూరు లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పారు. ఫ్లాష్ సర్వేలో కూడా ఇదే తేలిందని అన్నారు. కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుపొందుతారని చెప్పారు. జగన్ పని అయిపోయిందని అన్నారు. అవినీతి నిరోధక నిబంధనలు ఉల్లంఘించిన West Indies wicket keeper Devon Thomas పై ఐసీసీ వేటు వేసింది. ఐదేళ్ల పాటు క్రికెట్ ఆడకుండా నిషేధం విధించింది. అన్ని ఫార్మాట్లు ఇది వర్తిస్తుందని ఐసీసీ తెలిపింది. శ్రీలంక ప్రీమియర్ లీగ్ లో మ్యాచ్ ఫిక్సింగ్ కు ప్రయత్నించడంతో పాటు Caribbean Premier League, Abu Dhabi T ten league లో అవినీతి నిరోధక నిబంధనలు ఉల్లంఘించినట్లు అతనిపై ఏడు అభియోగాలు వచ్చాయి. తాజాగా విచారణలో డెవాన్ థామస్ అంగీకరించడంతో ఐసీసీ అతనిపై కఠిన చర్యలు తీసుకుంది. ప్రజల సొంత ఆస్తుల పట్టా పాస్ పుస్తకాల మీద జగన్ ఫోటో ఎందుకని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రశ్నించారు. ఆయన ఏమైనా ప్రజల వారసుడా అని అన్నారు. ఆస్తి తాలూకు ఒరిజినల్ పత్రాలు తన దగ్గర ఉంచుకొని హక్కుదారు చేతికి జిరాక్స్ కాపీ ఇవ్వడం ఏమిటి? అసలు ప్రజల ఆస్తి మీద జగన్ అజమాయిషి ఏంటి? ఇలాంటి వ్యక్తి చేతిలో అధికారం ఉండటం చాలా ప్రమాదకరం. ప్రజలు ఇది గ్రహించాలని చంద్రబాబు ట్వీట్ చేశారు.
ఒక విషయం అడుగుతున్నా, మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా. ఎప్పుడైనా మీ పట్టాదారు పాసు పుస్తకం పైన మా బొమ్మ వేసుకున్నామా అని అడుగుతున్నా, వేసుకున్నావా అని అడుగుతున్నా. ఆ భూమి మీకు ఎవరిచ్చారని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి తాత ఇచ్చాడా? వాళ్ళ నాన్న ఇచ్చాడా? ఇప్పుడు చూడండి తమ్ముళ్ళు, దీనిపైన పట్టాదారు పాసు పుస్తకం పైన ఎవరి ఫోటో? మీ ఇంటి పెద్దనాయన, మీ తండ్రికి వారసుడాయన, మీ తాతకు వారసుడాయన. మీకు రోషం రాదా? మీకు కోపం రాదా? మీకు వస్తే చెప్పండి, ఖబర్దార్ జగన్, జాగ్రత్తగా ఉండమని.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రానికి ప్రత్యేక మేనిఫెస్టోను congress విడుదల చేసింది. రాష్ట్ర అవసరాల మేరకు దీన్ని రూపొందించినట్లు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గత హామీ మేరకు ఐటీఐఓ ప్రాజెక్టును ప్రారంభిస్తాం. భద్రాచలం వద్ద ఏపీలో విలీనమైన ఐదు గ్రామాలను మళ్లీ రాష్ట్రంలో కలుపుతాం. సైనిక పాఠశాలలు, కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ స్కూల్స్ ఏర్పాటు చేస్తాం. బయ్యారం ఉక్కు పరిశ్రమ నిర్మిస్తామని తెలిపారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. మల్కాజ్గిరి పార్లమెంట్ మేడ్చల్ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. వృద్ధులను చంపడమే వైసీపీ టార్గెట్, why Sharmila. Hyderabad ఉమ్మడి రాజధానిగా పొడిగించేందుకు కుట్ర, హరీష్ రావు. నిర్మాత బండ్ల గణేష్ పై కేసు నమోదు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డికి ఊరట. శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం. జగన్ గ్రాఫ్ దారుణంగా పడిపోతుంది, ఆయన పని అయిపోయింది, Raghuramakrishnaraju. Windies cricketer Devon Thomas పై ఐదేళ్లు నిషేధం. పాసు పుస్తకాలపై జగన్ ఫోటో ఎందుకు, చంద్రబాబు.
Congress manifesto విడుదల. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.